Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇక వీర్రాజు తన కొడుకు అమ్మిరాజుకు ఫోన్ చేసి, ఇక్కడ నీతో పనుంది, నువ్వు అర్జెంటుగా మన ఊరికి వచ్చేయిరా అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే నానా అని చెప్పి అమ్మిరాజు అంటాడు. ఇక వీర్రాజు ఫోన్ కట్ చేయగానే, అయ్యగారు మీరు సూపర్ ఎహే, మీ వల్ల కాని పనిని మీ కొడుకుతో చేపించాలనుకుంటున్నారు అని చెప్పి పానకాలంటాడు. మరి ఈ వీర్రాజుని తక్కువ అంచనా వేస్తున్నావా ఏంట్రా అని చెప్పి వీర్రాజు పానకాలని అడుగుతూ ఉంటాడు. అబ్బే అదేం లేదులేండి అయ్యగారు అని చెప్పి పానకాలంటాడు. ఇక మరోవైపు భక్తవత్సలం, నానా విహారీ, నాకు చాలా సంతోషంగా ఉంది, మీ నాన్న తీసుకోవాల్సిన కర్తవ్యాన్ని నువ్వు నెరవేర్చుతున్నావు. ఈ ఊరిలో నువ్వు సేంద్రియ వ్యవసాయం చేపించడం వల్ల మా తాత ముత్తాతల పేర్లకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నాకు చాలా సంతోషంగా ఉంది విహారీ, ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వల్ల అని భక్తవత్సలం విహారీకి చెప్తూ ఉంటాడు. తాతయ్య, అత్తయ్యలు ఎలా అయితే కోప్పడ్డారో నీకు కూడా అలానే కోపం వస్తుందేమో అనుకున్నాను అని చెప్పి విహారీ అంటాడు. వాళ్ళు ఆడపిల్లలు, తెలుసో తెలియకో వాళ్ళకు అవగాహన లేక అలా మాట్లాడతారు. నువ్వు నా వారసుడివి, నువ్వు ఏం చేసినా కూడా గౌరవ మర్యాదలు నిలబట్టే విధంగా మాట్లాడతావని నాకు తెలుసు విహారీ, అలానే ఆలోచించావు, నా నమ్మకాన్ని నిలబెట్టావు అని చెప్పి భక్తవత్సలం విహారికి చెప్తూ ఉంటాడు. Thanks తాతయ్య, నా పైన మీరు అంత నమ్మకం పెట్టుకున్నందుకు అని చెప్పి విహారీ అంటాడు. అప్పుడే లక్ష్మి వస్తుంది. లక్ష్మిని చూసిన విహారీ రా లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. విహారీ గారు కంగ్రాచులేషన్స్, మంచి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి లక్ష్మి అంటుంది. Thank you Lakshmi, ఇప్పటి వరకు బిజినెస్లో నాకు తోడుగా అండగా ఎలా ఉన్నావో ఈ కొత్త బిజినెస్లో కూడా నీ తోడు నీ అండ కావాలని కోరుకుంటున్నాను లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. విహారీ గారు మీరు మంచి పని చేయడం కోసం ఇంతలా కష్టపడుతున్నారు, మీకు నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మ లక్ష్మి, నువ్వు ఆ పార్థసారథికి పొలం ఇస్తా అనగానే నేను చాలా కంగారు పడిపోయాను. నేను నీ పైన పెట్టుకున్న నమ్మకం అంతా పోయింది అనుకున్నాను. నా కూతుర్లతో ఎన్ని మాటలు పడాల్సి వస్తుందో అనుకున్నాను అని చెప్పి భక్తవత్సలం అంటాడు. కానీ నువ్వు సంతకం పెట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందో తెలిసిన తర్వాతే నువ్వేంటో నీ గొప్పతనం ఏంటో అర్థమైందమ్మా లక్ష్మి అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. సారీ పెద్దయ్య, తప్పనిసరి పరిస్థితుల్లో అలా చేయాల్సి వచ్చింది అని చెప్పి లక్ష్మి అంటుంది. ఎక్కడ నెగ్గాలో తెలిసిన వాళ్ళు కాదమ్మా, ఎక్కడ తగ్గాలో తెలిసిన వాళ్లే అసలైన పనిమంతులు అని భక్తవత్సలం అంటాడు. పెద్దయ్య, ఇక మీరు భయపడాల్సిన అవసరం లేదు, పొలాలు కొనటానికి ఎవరు రారు. ఇక విహారీ గారే ఆ పొలాలను లీజుకు తీసుకొని సేంద్రియ వ్యవసాయం చేపిస్తున్నారు కాబట్టి వాటిని కొంటామని మన ఊరు వైపు చూడటానికి కూడా ఫ్యాక్టరీ కట్టేవాళ్ళు భయపడతారు అని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మ లక్ష్మి, విహారీ కోరుకున్న విధంగా ఇప్పటి వరకు విహారికి ఎలా అయితే తోడుగా ఉన్నావో ఈ కొత్త బిజినెస్లో కూడా అలాగే తోడుగా ఉండి వాడిని నా కుటుంబాన్ని ముందుకు నడిపించమ్మా అని చెప్పి భక్తవత్సలం అంటాడు. తప్పకుండా పెద్దయ్యా అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడే సోదావిడ సోది చెబుతామమ్మ సోది అని చెప్పి అటుగా వెళ్తూ ఉంటుంది. కాదంబరి సోదావిడిని చూసి సోదెమ్మ ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక సోదెమ్మ ఇంట్లోకి వస్తుంది. ఏవండి విహారీ, సహస్ర, పద్మాక్షి అందరూ ఇలా రండి అని చెప్పి కాదంబరి పిలుస్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి, సహస్ర ఇద్దరు కూడా హాల్లోకి వచ్చి ఏంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏం లేదే, సోదెమ్మ వచ్చింది, సోదెమ్మను సోది అడుగుదామని పిలిచాను అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది. మనవడా, మీ నాన్నమ్మ ఎందుకో పిలుస్తుంది, పద వెళ్దాం అని చెప్పి భక్తవత్సలం అంటాడు. ఇక భక్తవత్సలం వాళ్ళు కూడా హాల్లోకి వస్తారు. ఏంటి కాదంబరి పిలిచావు అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. సోదెమ్మ వచ్చిందండి, సోది చెప్పించుకుందామని పిలిచాను అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది. ఇంకా నీకేం సమస్యలున్నాయే సోది చెప్పించుకోవడానికి? కొడుకు కూతుర్లు సెటిల్ అయిపోయారు, మనవడు కూడా సెటిల్ అయిపోయాడు, ఇంకా నీకు సోదెందుకే అని భక్తవత్సలం అంటాడు. ఏంటయ్యా అలా మాట్లాడుతున్నావు, మందైపోతే ఏంటి, మన మనవడికి సహస్రకి పెళ్లి చేశాం కదా, మన మనవడి ద్వారా మన కొడుకు మళ్ళీ తిరిగి మన కుటుంబంలోకి రాబోతున్నాడని పోచమ్మ చెప్పింది. ఆ విషయం గురించి కనుక్కోవద్దా? ఎప్పుడు మన ఇంట్లోకి మన కొడుకు హరికృష్ణ అడుగు పెడతాడో తెలుసుకోవద్దా అని చెప్పి కాదంబరి అంటుంది. సరే కాదంబరి, నీ నిర్ణయాన్ని నేనెందుకు కాదంటాను అని చెప్పి భక్తవత్సలం అంటాడు. సోదెమ్మ, ఈ అమ్మాయి నా మనవరాలు, ఇదిగో ఇతను దీని భర్త అంటే నా మనవడు, వీళ్ళిద్దరికీ మేమే దగ్గరుండి పెళ్లి జరిపించాము. నా కొడుకు నా మనవడి కడుపున పుట్టబోతున్నాడని మన ఊరి పోచమ్మ చెప్పింది. వీళ్ళిద్దరి జాతకం చూసి వీళ్ళిద్దరికీ సంతాన యోగం ఎప్పుడు ఉందో చెప్పు పోచమ్మ అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. పద్మాక్షి కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు సోదెమ్మ సహస్ర చేతిని చూస్తే సహస్రకు పిల్లలు పుట్టే యోగం లేదని సోదెమ్మకు తెలిసిపోతుంది కదా అని చెప్పి పద్మాక్షి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సోదెమ్మ సహస్ర వైపు చూస్తూ విహారీ వైపు చూస్తూ, బాబు వచ్చి నీ భార్య సహస్ర పక్కన కూర్చో అని చెప్పి సోదెమ్మ చెప్తూ ఉంటుంది. ఇక విహారీ వెళ్ళి సహస్ర పక్కన కూర్చుంటాడు. ఏదమ్మా నీ చెయ్యి ఇలా ఇస్తావా అని చెప్పి సోదెమ్మ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు సహస్ర తన చేతిని సోదెమ్మకి ఇస్తుంది. సోదెమ్మ కళ్ళు మూసుకొని సహస్ర చేతిని పట్టుకుంటుంది. అప్పుడు సోదెమ్మకు సహస్రకు యాక్సిడెంట్ జరగటం, యాక్సిడెంట్లో గర్భసంచి పోవటం ఇదంతా కూడా కళ్లకు కట్టినట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇక సోదెమ్మ భయపడుతూ కంగారు పడుతూ కళ్ళు తెరుస్తుంది. ఇక సోదెమ్మ ఏం మాట్లాడకుండా సహస్ర వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి సోదెమ్మను చూసి సోదెమ్మ మొహం చూస్తుంటే సహస్రకు పిల్లలు పుట్టే యోగం లేదని, సహస్రకు గర్భసంచి లేదని సోదెమ్మకు తెలిసిపోయినట్టుంది అని చెప్పి పద్మాక్షి కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి సోదెమ్మ అలా చూస్తున్నావు? నా మనవరాలు చెయ్యి పట్టుకొని పరిశీలించావు కదా, నా కొడుకు నా ఇంటికి మళ్ళీ ఎప్పుడు తిరిగి రాబోతున్నాడో చెప్పు అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. అమ్మా, ఈ అమ్మాయి మీ మనవడి భార్యనా అని చెప్పి సోదెమ్మ అడుగుతూ ఉంటుంది. అదేంటి సోదెమ్మ అలా అడుగుతున్నావు? ఇందాకలే చెప్పాను కదా, ఈ అమ్మాయి నా కూతురు కూతురు, ఈ అబ్బాయి నా కొడుకు కొడుకు, వీళ్ళిద్దరికీ పెళ్లి చేశాము, వీళ్ళిద్దరికీ ఎప్పుడు సంతానం కలుగుతుందో చెప్పు సోదెమ్మ అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. అమ్మా, ఈ అమ్మాయి చేతిని పరీక్షించాను. ఈ అమ్మాయి చేతిని పరీక్షించినప్పుడు నా కళ్లకు కనిపించింది ఏంటంటే అని సోదెమ్మ అంటూ ఉంటే, ఏం కనిపించింది సోదెమ్మ, మనవరాలు పుట్టిద్దా ఏంటి అని చెప్పి భక్తవత్సలం అంటాడు. కాదయ్యా, ఈ అమ్మాయికి అసలు పిల్లలు పుట్టే యోగం లేదు, ఈ అమ్మాయికి గర్భసంచే లేదు అని చెప్పి సోదెమ్మ చెప్తుంది. ఆ మాట వినగానే కుటుంబం అంతా కూడా షాక్ అయ్యి లేచి నుంచుంటారు. ఇక సహస్ర కోపంతో సోదెమ్మ చేతిలో నుంచి తన చేతిని లాగేసుకొని, పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఊరుకోను, నాకు పిల్లలు పుట్టే యోగం లేకపోవడం ఏంటి, త్వరలోనే మా మామయ్య నా కడుపున పుట్టబోతున్నాడు అని చెప్పి సహస్ర అంటుంది. అమ్మా, నేను ఇప్పటి వరకు చెప్పిన సోది ఏదీ కూడా అబద్ధం కాలేదమ్మా, నేను చెప్పేది నిజం. మా సోది చెప్పేవాళ్ళు అబద్ధం చెప్పరమ్మా. నీకు నిజంగానే పిల్లలు పుట్టరమ్మా, నీకు గర్భసంచి లేదమ్మా అని చెప్పి సోదెమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ, ఈవిడ అంత తప్పుగా చెప్తుంది, ఈవిడ చెప్పేవన్నీ అబద్ధాలు, నాకు గర్భసంచి లేకపోవడం ఏంటి అని చెప్పి సహస్ర అంటుంది. ఈ సోదెమ్మ గురించి నేను కూడా చాలా ఎక్కువగానే విన్నాను, ఈవిడ చెప్తే తిరిగే ఉండదంటారు, అలాంటి ఈవిడ నీకు గర్భసంచి లేదని చెప్తుందేంటి అని చెప్పి కాదంబరి అంటుంది. అమ్మ, నా గురించి విన్నానని మీరు చెప్తున్నారు కదా, నేను చెప్పేది నిజమో అబద్ధమో తెలియాలంటే మీరు హాస్పిటల్కు వెళ్ళి నిర్ధారణ చేసుకోండి అమ్మా అని చెప్పి సోదెమ్మ అంటుంది. అమ్మా, డబ్బుల కోసం ఇలానే చెప్తూ ఉంటారమ్మా, వీళ్ళ మాటలే నమ్మొద్దు అని చెప్పి పద్మాక్షి అంటుంది. భక్తవత్సలం గారు, కాదంబరి గారు, మీరు నాకు ఎన్నో సంవత్సరాలుగా తెలుసు, మీ వల్లే ఈ ఊరు ఇంకా ఇలా పచ్చగా ఉందని కూడా తెలుసు, మీలాంటి వాళ్ళకు నేను అబద్ధం ఎందుకు చెప్తానమ్మా అని చెప్పి సోదెమ్మంటుంది. ఏయ్, అరవకుండా ఇక్కడి నుంచి పో, లేనివి ఉన్నవి చెప్పి మా కుటుంబంలో సమస్యలు తీసుకురాకు అని చెప్పి పద్మాక్షి అంటుంది. అమ్మా, ఎందుకమ్మా అలా అపార్థం చేసుకుంటున్నారు, నేను చెప్పేది నిజమమ్మా అని సోదెమ్మంటుంది. మర్యాదగా ఇక్కడి నుంచి లేచిపోతావా లేదా అని చెప్పి పద్మాక్షి అనటంతో, సరేనమ్మా, మీరు నేను చెప్పింది నిజమో అబద్ధమో తెలుసుకోవాలంటే హాస్పిటల్కు వెళ్ళి నిర్ధారణ చేసుకోండి అని సోదెమ్మ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సహస్ర ఆలోచిస్తూ ఉంటే, సహస్ర ఆవిడ మాటలు పట్టించుకోకు, ఆవిడ చెప్పేవన్నీ అబద్ధాలు, నీకు గర్భసంచి లేకపోవడం ఏంటే, త్వరలోనే మా అన్నయ్య నీ కడుపున పుట్టబోతున్నాడు, నీకు నిజంగా గర్భసంచి లేకపోయి ఉంటే కనుక ఆ పోచమ్మ మా అన్నయ్య నీ కడుపున పుట్టబోతున్నాడని ఎలా చెప్తుంది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది.
అవును, పద్మాక్షి చెప్పింది కూడా కరెక్టే అని చెప్పి కాదంబరి అంటుంది. అందుకే ఇలా సోదెమ్మలను వాళ్ళను పిలిచి చేతులు చూపించకూడదు అని చెప్పి అంబిక అంటుంది. అమ్మ సహస్ర, ఆ సోదెమ్మ మాటలు పట్టించుకోకు. ఆవిడ మనసు మాటలు నీ మనసుకు బాధను కలిగిస్తాయి. వెళ్ళమ్మా వెళ్ళు, లోపలికి వెళ్ళు అని చెప్పి కాదంబరి అంటుంది. సరే అమ్మమ్మ అని చెప్పి సహస్ర లోపలికి వెళ్తుంది. ఇక లక్ష్మి ఒంటరిగా కూర్చొని సోదెమ్మ ఎప్పటికీ అబద్ధం చెప్పదు, సోదెమ్మ చెప్పిందంటే నిజమే అయి ఉంటుంది, కానీ సోదెమ్మ సహస్రమ్మ విషయంలో పొరపాటు పడి ఉంటుందా అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే యమున లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సోదెమ్మ పొరపాటు పడిందేమోనని ఆలోచిస్తున్నానమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. సోదెమ్మ పొరపాటు పడటం అనేది జరగదు లక్ష్మి, సోదెమ్మ చాలా కరెక్ట్గా చెప్తుంది. ఆ సోదెమ్మ గురించి నేను గతంలో కూడా చాలా విన్నాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.